లక్ష ముప్పై వేలు ఇచ్చే రేటునా లాస్ట్ రేటు? లక్ష ఇరవై. ఎన్ని వాళ్ళతో అయినా? ఆర్ఆర్ వాళ్ళు. బండికి కానీ గెలానికి కానీ బాగానే పోతాయన, అన్నిటికీ బాగానే పోతాయండి చూడండి. కోడదలు బాగున్నాయి రెండు, ఆరు వాళ్ళతో ఉన్నాయండి.
లక్ష పది.
లక్ష పదివేల. ఏం నాయుడు అది?
లాస్ట్ పడింది.
గేట్ల పడింది. గేట్ల పడింటే ఏమకలు అట్లే బండ పిల్లాటగానా సన్న దూడప్పుడా చూడండి, పిల్లాట ఉన్నప్పుడు అట్లా కింద పడిందంట.
బండ బండ ఇలా సన్న.
ఎన్ని వాళ్ళతో ఉన్నాయన?
పాల్పల్లు.
పాల వల్ల పాల వాళ్ళతో ఉన్నాయండి చూడండి. పాల వాళ్ళతో ఉన్నాయండి, బాగుండేది చూడండి. పాల వల్ల పిల్లలు రెండు ఒకటే నమూనే ఉన్నాయి, దూడలు రెండు. ఇట్లా వీడియో తీసి చూడండి, లాస్ట్ వరకు వీడియో చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్రతి ఒక్కరు. ఎందుకంటే గిన రేట్లు జాగ్రత్తగా వచ్చి కొనుక్కోవాలి మార్కెట్లో. కానీ మనకంటే తెలివైన వాళ్ళు ఉంటారు. మార్కెట్లో బేరం చేయాలంటే చాలా బుర్ర ఉండాలి, లేదంటే గిన టోపీ పెడతారు. ఎన్నాళ్ళ దొన్న? ఒకటిన్నర నెల. ఎన్ని ఇస్తుంది నా పాలు? ఆరు ఏడు ఇస్తుంది. బాగుంది చూడండి. నాటికి సంబంధించిన కదా, నాటి ఉంటుంది చూడు కొంచెం. ముప్పై ఎనిమిది వేల ముప్పై ఎనిమిది వేలు అంటే చూడండి. రేట్ అన్నా ఏముండే రేటు? లక్ష ఇరవై ఆరు వేలు అంటే చూడండి. బాగుంది. ఇప్పుడు ఎట్లుంటే అట్లే పోతాయా? చౌకోలు దాయి ఎట్లుంటే అట్లే. బండికి కానీ గొరుకు కానీ తన్నేదిలే పొడిచేదిలే. చిలక రైతాంగం ఉంటుంది చూడండి. ఫస్ట్ ఇంటి వచ్చినప్పుడు చూడండి మంచి మంచిగా ఉంటుంది చూడండి రైతాంగం ఎద్దులన్నీ. ఎవడన్నా కొనల్లా మనం ఏదన్నా అనుకుంటే ఇక్కడే రావండి అంతా ఎవరైనా కానీ రైతులకు. ఎందుకంటే ఈ లాస్ట్కి వచ్చేసి ఇలా ఎండింగ్కి వస్తే గేట్ కాడ నుండి మొత్తం రైతువే ఉంటాయి చూడండి ఇక్కడంతా సెట్టింగ్ మొత్తం. లక్ష ముప్పై వేలు అండి చూడండి. ఓయ్ ఏ రేటు ఉండే ఆయన? ఏముండే రేటు? ఒకటి పదహైదు వేలు అంటే చూడండి. బాగానే ఉండే రేటు ఒకటేనమ్మా. ఏ రేటు ఉండే ఆయన? ఏముంది రేటు? ఒకటి ఇరవై, లక్ష ఇరవై వేలు చూడండి. ముప్పై ఎనిమిదే ఇచ్చే రేటు? ఒకటి ముప్పై పైన అయితే. ఎన్ని వాళ్ళతో ఉన్నాయి?
కడలు మొలకలనా
కడల మలుపులా. బండి బాగానే పోతాయా? పనుకుండేది కానీ తన్నేది కానీ ఆడవాళ్ళని కానీ మొగళ్ళని కానీ ఎవరినేమనవా పైకి అడిగినప్పుడు కానీ.
అనేది పొడిచేది ఏది లేదు. ఎవరినే మనం
లక్ష ఇరవై వేలు. ఎన్ని వాళ్ళతో ఉన్నాయినా?
పల్లేసినా.
పళ్ళు వేసినాయి. వ్యవసాయానికి బాగానే ఉంటాయా?
వ్యవసాయం ఫుల్.
ఫుల్లా వ్యవసాయానికి బాగానే ఉంటాయి. ఏడన్నా పెట్టుకో బాగానే ఉంటాయి చూడండి. వ్యవసాయానికి బాగానే ఉండేది చూడండి. రెండు ఒకటి నమ్మని బాగానే ఉండేది. ఎట్లుండేది చూడండి. వ్యవసాయానికి కానీ బండికి కానీ గెలయానికి కానీ మడకకు కానీ ఏదానికైనా పోతాయండి చూడండి. బాగుండేది చూడండి. నలభై రెండు వేల ఇచ్చే రేటు?
ముప్పై ఎనిమిదికి అయితే ఇస్తానా?
ముప్పై ఎనిమిదికి ఇస్తావా? రేట్లు వాళ్ళు చూసి చెప్తాన్నారు, ఇక బయట వాళ్ళు వస్తా అంటారు మన వీడియో చూసి. ఎంత అంటే అని చెప్పకండి రేట్లు, అంతే కదా. లక్ష పదివేలు అంటే చూడండి. రెండు దోళ్ళు బాగుండేది చూడండి, కోడిదోళ్ళు. కూలి మనిషివే అన్నయ్యకి రేటు తెలియదు, కూలి మనిషి అంటే చూడండి. అరవై రెండు వేల ఇచ్చే రేటు లాస్ట్ రేటు?
యాభై ఎనిమిది అంతేనా? అంత రేటు ఉంది చూసి చెప్పప్ప. రేటు ఎన్ని వాళ్ళతో ఉంది? అరవలతో ఉంది. దీనికి జతకలేదా? అమ్మేతే ముప్పై ఐదు. ఎన్ని వాళ్ళతో ఉన్నాయినా?
నాలుగు ఆరు.
నాలుగు వల్ల ఆరు వల్ల, నాలుగు వల్ల ఆరు వల్ల ఉన్నాయి. చూడండి, బాగున్నాయి చూడండి రెండు. ఇవి కూడా కోడలేను, బాగున్నాయి చూడండి. నాలుగు వల్ల ఆరు వల్ల చూడండి. కాళ్ళు కానీ నీకు బండికి కానీ బాగానే పోతాయి చూడండి. ఎట్లున్నాయి చూడండి దోళ్ళ రెండు బాగున్నాయి. ఇది కూడా రైతు కొన్నాడు చూడండి. అరవై రెండు వేలకు తీసుకున్నాడు అంట చూడండి. అరవై ఐదు వేలు చెప్తున్నావా? డెబ్బై ఐదు వేలు పట్టుకొని చూడు ఎక్క, డెబ్బై ఐదు వేలు పట్టుకొని అరవై ఐదు వేలు చెప్తానంటే కొనే వాళ్ళు ఎవరు లేరంట చూడండి పాపం. ఎలా ఇది దూడ? ఎన్నేళ్ళు దూడ?
పదహైదు నాలుగు.
పదహైదు నాలుగు దూడ. ఎన్ని ఇస్తుంది పాలు?
ఐదు నాలుగు ఇస్తాను.
ఐదు నాలుగు ఇస్తుందా? ఐదు నాలుగు ఇస్తుంది అంటే డెబ్బై ఐదు వేలు అంటే చూడండి. బాగుంది చూడండి ఎనిగొడ్డు నీకు, ఎందుకంటే నేత ఎనిగొడ్డే పైన. ఆ ఒకటి వచ్చి యాభై ఐదు వేలు అంట. ఒకటి యాభై ఐదు వేలు, మూడు కలిసి అమ్మేసినారు. నలభై ఆరు వేలా? ఎన్ని ఇస్తుంది పాలు? దూడ ఎన్నాళ్ళ దూడ? పదినాలుగు అయిందా? చూడు, పదినాలుగు దూడ అంట చూడు. పాలు పాలు ఎన్ని ఇస్తుంది? ఏడు ఏడు ఇస్తుంది అంట చూడండి. Okay, very good. Rate ఏముండయినా ఏముండయినా రేటు? నా ఏముండే రేటు? లక్ష యాభై వేలు అంట చూడండి. లక్ష ఐదు వేలు అంట చూడండి. బాగానే ఉన్నాయి. లక్ష ఐదు వేలు. ఎన్ని పళ్ళన్నీ వేసినాయా? పళ్ళన్నీ అయినాయి. ఇప్పుడు ఎట్లుంటే అట్లే పోతాయి. షోకోలు దాయి ఎట్లుంటే అట్లే పోతాయి చూడండి. ఒకటి ముప్పై. ఎన్ని వాళ్ళతో ఉన్నాయి? కడగాల మలుపులా బండి బాగానే పోతాయా చూడండి. రెండు ఒకటి నమూనే ఉన్నాయి చూడండి. బాగుండేది చూడండి. గిత్తలు బాగుండేది చూడండి. ఉన్నాయి, అడుగుదా ఉండు. ఏ రేటు ఉన్నాయప్పా? ఏమున్నాయి రేటు? ఒకటి ఇరవై ఐదు అంటే ఇరవై ఐదు వేల, లక్ష ఇరవై ఐదు వేల? లక్ష ఇరవై ఐదు వేలు అండి చూడండి. బేరం అయిపోయినట్టు చూడండి. లక్ష ముప్పై వేలు కొనేసుకో కొన్నారండి చూడండి. కొని పక్కన కట్టేసుకున్నారు చూడండి. ఎట్లున్నాయి చూడండి. బాగున్నాయి చూడండి రైతువి. ఆ?
ఎనభై రెండు.
ఎనభై రెండా ఇచ్చే రేటు? అంత రేటు చెప్తే ఎట్లప్పా? రైతు కొనాలి కదా వచ్చి. టాటర్ వస్తుంది, చిన్న టాటర్ వస్తుంది కొనాలనుకుంటే.
కొనాలన్నా కదనా? టాటర్ వస్తుందా?
లక్ష రూపాయలు పెడితే సెకండ్ హ్యాండ్ టాటర్ వస్తుంది.
మళ్ళీ ఎద్దుల పల్లెలో కూడా ఇల్లు కదనా?
ఇయ్యాల కాదనిలేమని నువ్వు అంత రేటు చెప్తే అట్లా? చూసి చెప్తాను రేట్లో మార్కెట్లో.
ఇంకేం చెప్తావునా?
ఇచ్చే రేటు లాస్ట్ రేటు నలభై ఐదు నలభై పెడతాను. ఇయ్యలే నువ్వు. ఎన్ని వాళ్ళతో ఉంది? కలమలుపులా. ఇప్పుడు పళ్ళన్నీ వేసింది చూడండి. బాగానే ఉంది చూడండి. చౌకలు పోతుంది, దయ పోతుంది? చౌకలు పోతుంది అని చూడండి. అబ్బా, ఏ రేటు ఉన్నాయి?
డెబ్బై వేలు చెప్పినాడు.
డెబ్బై ఐదు వేల ఇచ్చే రేటు?
డెబ్బై వేలు అయితే ఇయ్యాల.
నా?
డెబ్బై.
యాభై లోపల చెప్పి ఎవరన్నా వస్తారు. కోళ్ళతో ఉన్నాయండి రెండు కోడలు బాగానే ఉన్నాయి చూడండి. రైతు కొనుక్కున్నాడు చూడండి. లక్ష ముప్పై వేలు కొనుక్కున్నాడు. ఇంకా పాలు వల్ల నేను రెండు ఒకటే నమూనే ఉన్నాయి చూడండి. ఎట్లున్నాయి చూడండి. ఇక్కడ కట్టేసినాడు రైతు కొనుక్కొని ఇంటికి ఎత్తుకొని పోతారు. రైతు ఒక నిమిషం ఉంటే రెండు ఒకటే నమూనే ఉన్నాయి, బాగున్నాయి చూడండి. రైతే తీసుకున్నాడు అంట సాక్కుండేకి.
ఐదు వేల. రెండు నా ఒకటా? ఒకటే. రెండు అయితే రెండు అయితే నలభై వేలు, ఒకటి అయితే నలభై ఐదు వేలు. ఎన్ని వేలతో ఉన్నాయి? ఆరు వేలతో ఉన్నాయి. ఆరు వేలతో ఉన్నాయండి చూడండి. నలభై వేలు అంటే చూడండి. ఎన్ని వేలతో ఉన్నాయప్పా? ఎన్ని వేలతో ఉన్నాయి? నాలుగు వల్ల నాలుగు వేలతో ఉన్నాయండి చూడండి. బాగున్నాయి చూడండి. నలభై యాభై ఐదు లక్ష యాభై ఐదు వేలు. ఇచ్చే రేటునా
రేటా ముప్పైకి అయితే
ముప్పై లక్ష ముప్పై. ఒకటి యాభై చెప్పిండు. ఒకటి యాభై ఐదు వేలు, ఒకటి యాభై వేలు, లక్ష ముప్పై వేలు.
ఒకటి యాభై ఐదు.
రైతువే బాగుండే చూడండి. గెలిం కానీ బండికి కానీ బాగానే పోతాయండి చూడండి. యాభై తొమ్మిది వేలుకా బేరం అయిపోయింది. యాభై తొమ్మిది వేలు కొన్నారా రైతా? రైతు కొన్నాడు చూడు యాభై తొమ్మిది వేలు. ఎనిమిది వేల డెబ్బై ఎనిమిది వేలు. ఎన్ని ఇస్తుంది నా పాలు?
ఐదు నాలుగు ఇస్తానా?
ఐదు నాలుగు ఇస్తుందా? దూడ
ఐదు
పై దూడ యా దూడ ఇదేనా? ఎన్ని నెలల దూడ?
మూడు నెలల
మూడు నెలల దూడ. ఇంకా మూడు నెలలకు పైన ఎట్లే ఉంది చూడండి. దూడ మూడు నెలలే అంట. ఎన్ని ఇస్తుందా? ఐదు ఐదు నాలుగు ఇస్తుంది చూడండి. బాగుండదు చూడండి. కూడా ఎన్ని అయిందే? అంతే. మళ్ళీ సూదేపి లేదా? ఎన్ని ఈతలు ఎన్ని కొట్టినా? మూడో ఈత. బాగుంది చూడండి. శంకు కూడా బాగానే పెట్టింది. ఎన్ని కూడా కూడా బాగా భద్రంగా ఉంది చూడండి. అరవై ఐదు వేల. ఎన్ని నెలల దూడ?
రెండు నెలలు
రెండు నెలల దూడ. ఎన్ని ఇస్తుంది పాలక్క?
మూడు రెండు పిండుతుందన నాలుగు
మూడు రెండు పెడుతుందా? ఇంటిదేనా మీదేనా?
మావే అన్నయ్య సొంతము.
మీదేనా? సొంత వాళ్ళవే అంట చూడండి. ఎన్ని ఈతలు అని కూడా?
అంటే ఎన్ని ఈతలు అనేది పట్టుకొచ్చినాము, ఇన్నోళ్ళు పట్టుకొచ్చుకున్నారు.
అవునులే. ఇప్పుడు అమ్మేస్తున్నారు మేత లేక, మేత లేక అమ్మేస్తున్నారు.
అమ్మేస్తున్నారు మేతలు లేక.
బాగుంది చూడండి. అని కూడా అయిపోలేదా బేరమా?
ఇంకా కాలేదు, ఇంకా జరుగుతుంది.
ఇంకా జరుగుతుంది.
ఇంకా డెబ్బై పైన చెప్తున్నాడు, డెబ్బై లోపల అడుగుతున్నాడు.
డెబ్బై డెబ్బై లోపల ఎన్ని ఇస్తుందంట పాలు?
ఏమో తెలియదు వాళ్ళు చెప్పలేదు.
ఎల్లా అరవై ఐదు వేల. దూడ ఎన్ని నెలల దూడ? మూడు నెలలు అయిందా? మూడు నెలలకే నడుస్తుందండి దూడ అప్పుడే. మూడు నెలలు మూడు రోజులు దూడ అంటే చూడండి. మూడు రోజులేనా? గొప్ప దూడ, మూడు రోజులు దూడ. ఎన్ని ఇస్తుంది పాలు?
మూడున్నర.
మూడున్నర మూడున్నర మూడు మూడున్నర మూడు ఇస్తుంది అండి చూడండి. ఐదు వేల. ఎన్ని ఇస్తుంది పాలు?
ఆరు ఆరు ఇస్తుంది.
ఆరు ఇస్తుందా? దూడ
లేదంటే
దూడ లేదు, అమ్మేసినారా? దూడ లేదంటే చూడండి. ఆరు ఆరు ఇస్తుంది. పద్దెనిమిది ఆరు సాయంత్రం ఆరు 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 ఇస్తుంది అండి చూడండి. బాగానే ఉంది చూడండి. సంఖ కూడా బాగానే పెట్టింది చూడండి. ముప్పయా ఇచ్చే రేటు? అప్పుడే అందాజు చెప్పు ఇచ్చే రేటు.
నువ్వు ఎంత ఇస్తావు చెప్తే?
ఇంకేం తక్కువ లేదా? రెండు బాగుండే చూడండి. ఏ రేట్నా? ఏముండే రేటు? లక్ష పదివేలు అంటే చూడండి. యాభై ఐదు వేల. ఎన్ని వేలతో ఉన్నాయి?
పాలు వల్ల పాలు వల్ల చూడు, యాభై ఐదు వేలు చెప్పాడు. ఏ రేటు ఉన్నాయనా? ఏ రేటు ఉన్నాయి? రేట్ ఏముండాయి? ఒకటి నలభయా? లక్ష నలభై వేలు. ఎన్ని వేలతో ఉన్నాయి? అన్నీ అయినాయా? తన్నేదిలే పొడిచేదేంలే.
ఏం లేదు,
రైతువేనా? బాగానే పోతాయా?
బాగానే పోతుంది.
బాగానే పోతాయని చూడు, తన్నేదిలే పొడిచేదిలే ఏం లేదు. నెంబర్ చెప్తా చూడన్న, ఇది double eight six one eight four six two five seven. ఇంకో నెంబర్ కూడా ఉంది చూడు పాపం అన్నది, nine one eight three one one zero three seven double seven three nine.
దిగువ దిగువ నెంబర్కి వేసుకో.
ఈ నెంబర్ ఫోన్ చేయండి, కాంటాక్ట్ కండి ఎవరైనా. ఈ రెండు నెంబర్లు పాపం చూడండి. ఇవ్వండి. నెంబర్ లేదంటే నేనే తీసి పెడతాను.
నడిపి చూడు నా ఎద్దులేమి.
ఏ రేటు ఉన్నాయనా? ఒకటి ముప్పై ఐదా? ఎన్ని వెళ్తా ఉన్నాయనా? కడల మలుపులా? కడల మలుపులు అంటే చూడండి, అంటే పళ్ళు అన్నీ అయిపోయినాయి అట్లా చూడండి, బాగానే ఉండేది రెండు ఒకటే నమూనా. యాభై ఐదు వేల ముప్పై వేలకి అయిపోయినాయండి చూడండి కోడులు. రైతే కొనుక్కొని పక్కన కట్టేసుకున్నాడు, బాగుండేది చూడండి. ఉండదు రేట్ అడుగుదాం ఏముండదు. ఓయ్ ఏ రేటు ఉన్నాయనా? ఏముండే రేటు? లక్ష రూపాయలు అండి చూడండి, బాగానే ఉండేది చూడండి. అరవై నాలుగు వేలు అండి చూడండి, బాగుండేది చూడండి. అన్ని పళ్ళు అన్ని వేసినాయంట, కొంత మొట్టగా ఉన్నాయి, బాగుంటాయి చూడండి. రెండు గిత్తలు రైతుకైతే బాగుంటాయి, రెండు ఒకటే నమూనే బాగుంటాయి చూడండి. ఇచ్చే రేటు
ముప్పై ఐదు.
ముప్పై ఐదు. ఎన్ని వాళ్ళతో ఉంది?
నాలుగు
నలభై వాళ్ళు ఉంది. జతకలేదా దీనికి?
లేదన్నా.
లేదు, ఒకటే. చెవుకోలు పోతుందా, దయ పోతుందా?
శివకులం.
చెవుకోలు వస్తుంది, రెండు పక్కల అయితే బాదు. పనుకుండేది తన్నేది ఏం లేదు, ఏం లేదు. ముప్పై రెండు. ఎన్ని వాళ్ళతో ఉందినా?
ఆరు బళ్ళు.
ఆరు వాళ్ళు. దీనికి జతకలేదా?
లేదు అంటే
ఉంటేనా? చూడు వ్యవసాయానికి బాగుందండి చూడండి. రైతే నేను రైతే తీసుకుంటున్నాడు, ఆయన కొనేస్తున్నాడు, బాగుంది చూడండి. పళ్ళు వేసిందా? పళ్ళు అన్నీ వేసింది, బాగుంది చూడండి. అరవై వేలు అంటే చూడండి, ఎద్దు బాగానే ఉంది. ఇక్కడ కోడికి సంబంధించింది అది నలభై ఎనిమిది వేలు.
నలభై
అవి కూడా మీవేనా? ఎంత అవి?
లక్ష యాభై వేలు చెప్తున్నా.
లక్ష యాభై వేలు. ఎన్ని వేలతో ఉన్నాయి?
ఆరు పంతొమ్మిది.
ఆరు వేలతో ఉన్నాయా? రెండు ఆరు వేలతోనేనా? చూడండి, అది లక్ష యాభై వేలు చెప్తున్నాడు, రెండు ఆరు వేలతో ఉన్నాయి చూడండి. కోడిదోళ్ళు రెండు చూడండి ఎట్లున్నాయి చూడండి. ఆరు వాళ్ళు లక్ష యాభై వేలు అంట. బేరం అయిపోయి రైతు కొనుక్కున్నాడు చూడండి ఇది ఒకటి, ఎందుకంటే వాళ్ళకి ఇంటికాడ ఒకటి ఉందంట, దీన్ని తీసుకున్నాడు అని చూడండి. డెబ్బై ఐదు వేలు అంటే చూడండి, ఈయన కూడా బాగుంది చూడండి. రైతు కొనుక్కున్నాడు అంట దీన్ని. అరవై ఎనిమిది వేల ఇచ్చేది
ఇచ్చేది యాభై ఎనిమిది.
యాభై ఎనిమిది వేల. ఎన్ని నెలల దూడ?
ఆ ఎనిమిది నెలలు దూడ.
ఎనిమిది నెలల దూడ. ఎన్ని ఇస్తుంది పాలు?
పాలు నాలుగు మూడు ఇస్తాను.
నాలుగు మూడు ఇస్తుందా? ఎన్ని ఇస్తుంది?
మూడో ఈత.
మూడో ఈత. మరి అంత రేటు చెప్తాడు ఒకటి పరి. ఫైనల్ రేటు?
అంతే రేటు ఉండేది.
ఫైనల్ రేటు ఇచ్చే రేటు
ఇచ్చే రేటే యాభై ఎనిమిది అని చెప్పిన.
యాభై ఎనిమిది వేల. ఎనిమిది నెలలు దూడ పెట్టుకుని యాభై ఎనిమిది వేలు అంటే ఎవరు కొంటారబ్బా?
కొంటే కొంటే లేదంటే ఇల్లు పట్టుపోయేది ఇంక అంతే.
ఇంటికి పడిపోతావు. కొంటే కొనొచ్చు, లేకుంటే లేదు, అంతే. చూడండి, చాలా సీరియస్గా ఉన్నాడు అబ్బాయి. కొంటే కొనొచ్చు, లేకుంటే లే, యాభై ఎనిమిది వేలు అంటే చూడండి. దూడ వచ్చి ఎనిమిది నెలలు దూడంట. ఎన్ని అయినా లేదా? సూది వేయించినారా?
సూర్యపిల్ల.
ఇంకా వేయలేదు సూది. సూది కూడా వేయలేదు చూడండి. ఎన్ని వాళ్ళతో ఉంది?
పళ్ళు చూడలేనా? పళ్ళు చూడలే.
చూడలేదా? కూడా బాగానే పెట్టింది చూడండి. చూడండి ఇక్కడ యాభై ఐదు వేలు అంటే చూడండి. ఇది రైతు కొనుక్కున్నాడు అంట. రైతు కొనుక్కొని పక్కన కట్టేసుకున్నాడు. రైతు కొనుక్కొని కట్టుకున్నాడు అంట చూడండి. చౌకోలు పోతుంది అంటే. ఎంత ఆవు?
ఇరవై మూడు అడుగుతున్నాను.
ఇరవై మూడు కడుగుతున్నారు. నువ్వేం చెప్పినావు?
నేను ముప్పై ఒకటి.
ముప్పై ఒకటి చెప్పినావు. ఎట్లా స్వామి మరి ఎంత? మీరెంత కడిగినారా?
వేరే వాళ్ళు వాళ్ళు కాదు, ఇరవై మూడుకి అడిగినారు.
అవునులే, మీకెంత కల్లా? చూడండి ఆవు బాగానే ఉంది చూడండి, నాటి ఆవు. ఎంత?
పది పన్నెండు కడుగుతాను.
పది పన్నెండు కడుగుతున్నారు. ఏమంత మనం?
ఒకటి ఇరవై చెప్తున్నా.
ఒకటి ఇరవై ఇచ్చే రేటు.
ఒకటి పది.
రేట్లు మనం చూసి చెప్పారు, వస్తా అంటారు రైతులు.
చూసే చెప్పిండే మరి ఏం సొమ్ములు లేవా?
సొమ్ములు ఉన్నాయి కాలం లేదు, సొమ్ములు ఉన్నాయంటే కొంత రేటు రీజనబుల్ చెప్తే వస్తారు అట్లా.
దీనికే చెప్పిండే మళ్ళా నాకున్న సొమ్ములేవి.
ఆ నువ్వు నా మీద కోపడుతున్నావే అట్లా పట్ల. ఆ
నీ మీద కోపడ్డాను నేను. ఒకటి పది.
లక్ష పదివేలు ఇచ్చే రేటు
సరే, ఎనిమిది.
ఎనిమిది ఎనభై వేలు ఎనభై వేలు అట్లా ఇస్తాడని చూడండి. ఎన్ని వాళ్ళతో ఉన్నాయి?
అల్లకి.
పళ్ళు అయిపోయినాయిలే, పళ్ళు అన్నీ అయిపోయినాయి చూడండి. పళ్ళు అయిపోయినాయి చూడండి. లక్ష పదివేలు చెప్పి ఎనభై వేలకి ఇస్తాడని చూడండి. బాగున్నాయి చూడండి ఎద్దులు. లక్ష నలభై వేలు. ఎన్ని వాళ్ళతో ఉన్నాయి? అరవళ్ళు అరవలతో ఉన్నాయి చూడండి. లక్ష నలభై వేలు చూడండి. రెండు ఒకటి నలభై ఉన్నాయి. కొమ్మునాటు కానీ అంటే కలర్ ఒకటి చేంజ్. బండి బాగానే పోతాయా? తన్నేదిలే పొడిచేది ఏం లేదు. లాలాలు కొట్టించుకోవాల్సిందే హండ్రెడ్ పర్సెంట్. లాలాలు కొట్టించుకుంటే గిత్త మెత్తబడదు చూడండి, బాగుంటుంది. బాగా ఎట్లా ఉన్నాయి రేటు? ఏమున్నాయన రేటు?
ఒకటి ఇరవై ఐదునా?
ఒకటి ఇరవై ఐదు అలా లక్ష ఇరవై ఐదు వేలు. ఎన్ని వాళ్ళతో ఉన్నాయన?
కడపలు మలుపుల.
కడమల మలుపుల. బండి బాగానే పోతాయి. బండికి కానీ చూసే పని లేదు.
పనికి గినికి చూసే పని లేదు.
తన్నేదిలే పొడిచేదిలే, బాగానే ఉండే చూడండి.
ఏంది లేదు.
తన్నేది పొడి. నీ ఫోన్ నెంబర్ చెప్పాను, కాంటాక్ట్ అయితే. ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్ నెంబర్ ఉంది, అది నోటట్లేదే.
నోటెడ్ లేదా? నోటెడ్ లేదండి. ఏదో ఒకటి చెప్పు. ఏది లేదా నెంబరు?
ఉన్నది నంబర్.
లక్ష ముప్పై వేలా? నేనేం ముప్పై అంటే ఊరినే ముప్పై అనుకుంటే లక్ష ముప్పై వేలు అండి చూడండి. ఎన్ని వాళ్ళతో ఉన్నాయన? ఎన్ని వాళ్ళతో ఉన్నాయి? పళ్ళన్నీ వేసినాయా? అన్నీ వేసినాయా? ఒకటి నలభై వేలు అండి చూడండి. ఇవి అడుగుదా ఉండు. రేట్ ఏముండదు చూడండి. రెండో ఒకటి నమ్మ ఉండే. ఏ రేటు ఉన్నాయనా? ఏముండే రేటు? లక్ష ఐదు వేలా?
ఐదు
చిన్నగా ఉండే ఎంత రేటు చెప్తున్నావు అప్ప?
నాలుగు బళ్ళు కదా.
నాలుగు వందలు అయినా రైతు కొనాలి కదా. నువ్వు అంతంత రేటు చెప్తే
ఏ మనం చెప్తాం లక్ష ఐదు.
ఇచ్చేసిరా వాళ్ళ.
అట్లా కాదు, కొంత రీజనబుల్ గా చెప్తే వచ్చి వాళ్ళు కూడా కొంటారు. సంతలో కొంత తక్కువ ఉండాలి అని. నువ్వు లక్ష ఐదు వేలు, లక్ష ఇరవై వేలు, లక్ష ముప్పై వేలు చెప్తే అవతల పర్సన్ ఏమని చూస్తారు, భయపడతారు.
మనకి కదా బయట పల్లెల్లో.
రైట్ కాదనిలే, కొంచెం చూసి చెప్తున్నారు. ఎన్ని వాళ్ళతో ఉంది?
రెండు నాలుగు వెళ్తా ఉన్నాయి.
చిన్న పెద్ద ఉంది, చిన్న పెద్ద రెండు నాలుగు వాళ్ళతో ఉన్నాయి.
చిన్న పెద్ద అంతా.
కాయలు అయితే కొట్టింది, ఇంకా బాగానే ఉండదు చూడండి.
ఇంకా లేదా?
నేను నెంబర్ రేపు కాంటాక్ట్ అవుతారు ఎవరన్నా.
ఇంకా నంబరా తొంభై తొమ్మిది యాభై తొమ్మిది యాభై ఏడు అరవై ఎనిమిది యాభై.
తొంభై తొమ్మిది యాభై తొమ్మిది యాభై ఏడు అరవై ఎనిమిది యాభై ఈ నెంబర్ కాంటాక్ట్ కానీ. ఐదు వేలా ఇచ్చే రేటు అంతేనా? ఫిక్స్డ్ రేటేనా? ఎనభై ఇస్తావా ఇంకంతే. నీ నెంబర్ ఇప్పుడు ఎవరైనా కాంటాక్ట్ అవుతారు.
Eight seven nine zero seven eight seven two one two.
Eight seven nine zero seven eight seven two one two ఈ నెంబర్ కాంటాక్ట్ కానీ. మంచి పట్టిస్తాడు ఈ పిల్లోడు, జెన్యున్గా ఉంటాడు. లక్ష ఇరవై ఐదు వేల ఎన్ని వాళ్ళు ఉన్నాయి? పళ్ళన్నీ వేసినాయి, బండికి పర్వాలే. అంతేనా? లాస్ట్ రేట్ ఫైనల్ రేట్ ఎంత?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు, చూసి చెప్పారు రేట్, ఎందుకంటే రైతులు వచ్చి కొంటా అంటారు. అట్లా
మేము రైతులే, వ్యాపారస్తులేం కాదు.
వ్యాపారస్తులేం కదా, వ్యాపారస్తులేం కాదని చూడు అన్నయ్య రేటు చూసి చెప్తున్నాడు. వచ్చి తీసుకోరు, బాగున్నాయి ఎద్దులు. నీ నెంబర్ ఎప్పుడైనా కాంటాక్ట్ అవుతారు.
Nine six seven six zero eight six two two nine.
Nine six seven six zero eight six two two nine ఈ నెంబర్ కాంటాక్ట్ కానీ మంచి పట్టిస్తాడు అన్నయ్య. వేల ఇచ్చే రేటు లాస్ట్ రేటు ముప్పై ఎనిమిది అట్లా, ముప్పై ఎనిమిది అట్లా ఇచ్చేస్తాడు అంటాడు జత. ఇది యాభై ఆరు. పళ్ళన్నీ వేసినాయా? వ్యవసాయానికి బాగుంటాయి. వ్యవసాయం గిత్తలే అంటే చూడండి, బాగుండేది చూడండి. ఎద్దులు తొంభై ఐదు వేల ఎన్ని వేలతో ఉన్నాయి? అన్నీ వేసినాయి పళ్ళు, చిన్నగా ఉన్నాయి, బాగానే ఉండేది చూడండి. తొంభై ఐదు వేల ఇచ్చే రేటు ఎనభై ఐదు, ఎనభై ఐదు వేలకి ఇస్తాడు చూడండి. బాగుంది చూడండి. ఇక్కడ ఒకటి, దీనికి జతకు లేదు, రైతు కొనుక్కున్నాడు అంట ఒకటి, ఎనభై ఐదు వేలకు కొనుక్కున్నాడు అంట చూడండి. చూడండి ఎన్ని వాళ్ళతో ఉండదు? రెండు వాళ్ళు. అది రెండు వాళ్ళు నాలుగు వాళ్ళు, రెండు వాళ్ళు నాలుగు వాళ్ళు ఉన్నాయండి చూడండి. బాగుండే చూడండి కోడిదోళ్ళు రెండు, బండికి కానీ గిలైనకి కానీ బాగా పోతాయండి చూడండి. నీట్గా ఎట్లుండదు చూడండి. మా కాయలు కూడా కొట్టిన లేదు, బాగుంటాయి కోడిదోళ్ళు. లక్ష ఇరవై వేలకు అమ్మేశారు చూడండి రెండు. ఇవైతే లక్ష ముప్పై, అవి లక్ష ఇరవై వేలు. మొత్తం ఇక్కడ కట్టేసినట్టు మొత్తం బేరం అయిపోయినాయి చూడండి. చెప్తున్నాడా? రెండునా ఒకటే? రెండు లక్ష పైన. ఎన్ని ఇస్తాయి పాలు? రెండు నెలలు సూడు, నా నెలలు నిలవన్నాయి. సూది వేయించింటే రెండు దానిలకు పాలు ఎన్ని ఇస్తాయి?
పాలు రెండు మూడు.
రెండు మూడు ఇస్తున్నాయా చూడండి. లక్ష రూపాయలు పని చెప్పి రెండు మూడు ఇస్తాను చూడండి. ఎంత ఇది? యాభై మూడు వేల. ఈ నెంబర్ ఎప్పుడు క్యాండిడేట్ అవుతారు. సంతలో అమ్మలేకపోయినా కానీ మళ్ళీ వస్తారు. నెంబర్ ఉందా?
లేదు.
అమ్మేస్తారా ఈరోజు? అమ్మేస్తారండి.
ఎనభై ఆరు.
ఎనభై ఆరు వేల. ఇచ్చే రేటు లాస్ట్ రేటు ఎనభై మూడు.
ఎనభై మూడునా?
ఎన్ని ఇస్తుంది పాలు?
పొద్దున ఆరు, సాయంత్రం ఐదు, పదకొండు లీటర్లు ఇస్తారు.
పదకొండు లీటర్లు ఇస్తుంది. దూడ లేదా?
చూడు,
దూడ ఎన్ని నెలల దూడ?
పదకొండు రోజులు చూడు.
ఆ? పదకొండు రోజులు దూడ. పదకొండు రోజులు దూడదే. ఎవరన్నా చూస్తే నాలుగు నెలలు ఐదు నెలలు అనుకుంటారే. ఆ?
నా నెలలు చూడండి, చూడన్నా.
పదకొండు రోజులు దూడని చూడండి. ఆరు ఐదు ఇస్తుంది అంట చూడండి. బాగానే ఉంది చూడండి. ఎన్ని ఆ, ఎన్ని ఎన్ని ఈతలు?
పొజిషన్ చూడు, వెనకాల పొజిషన్ చూడు. సంఖ నలభై.
నాలుగో ఈత. నాలుగో ఈత అంట చూడండి. బరిగొడ్డు ఉంది చూడండి. ఇది ఆరు ఏడు ఇస్తుంది అంట చూడండి. యాభై ఐదు వేలు అంట చూడండి. చూడు సన్నులు కూడా బాగా, పాలు కూడా పొదుగు బాగానే ఉంది చూడండి. యాభై ఐదు వేలు అంట చూడండి.